అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండవ విడత డబ్బులను అయితే వేయబోతోంది. మరి annadatha sukibhava pm kisan పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఇచ్చేయడం జరిగింది. తొలి విడత కింద 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత 7,000 రూపాయలను అయితే జమ చేయబోతోంది. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే రైతులు కొన్ని పనులైతే చేసుకోవాలి. అలాగే ఈ రెండో విడత annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ అందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి యొక్క రైతు భరోసా అంటే ఏదైతే గతంలో మనకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు తొలి విడత డబ్బులను ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు అందించడం జరిగింది. తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయల వరకు కూడా ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విడతలో కూడా 7,000 రూపాయలు వస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి అన్నమాట. మరి రెండో విడతలో 7,000 రూపాయలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడతలో 7,000 రూపాయలు వస్తాయనే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావడానికి మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా మీరు ఇప్పటికే అప్లై చేసుకుని ఉండాలి. ఎవరైతే annadatha sukibhava pm kisan పథకానికి అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క రెండో విడత కింద 7,000 రూపాయలు వస్తాయి. మరి ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులకు మనకి ఇక్కడ 7,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. ఆల్రెడీ తొలి విడత డబ్బులు కనుక జమ అయి ఉంటే మీకు రెండో విడత డబ్బులు కూడా ఈజీగా జమ అయిపోతాయి. ఒకవేళ తొలి విడత డబ్బులు కనుక జమ కాకుండా ఉంటే రెండో విడత డబ్బులు రావన్నమాట. మరి తొలి విడత డబ్బులు జమ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి తొలి విడత డబ్బులు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కాబట్టి తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండో విడత డబ్బులు రావాలంటే కొత్త రైతులు కానీ ఎవరైనా పాత రైతులు ఏదైనా గతంలో సాంకేతిక కారణాలలో డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే కనుక ఒకసారి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఒకవేళ మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే ఆ సాంకేతిక కారణాలు ఏంటంటే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల డబ్బులు పడలేదా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల డబ్బులు పడలేదా, మరి ఏ కారణాల చేత డబ్బులు పడలేదని చెప్పేసి తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీకు యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఈ రెండో విడతకు సంబంధించి మీరు ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అలాగే గతంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే అవి సరి చేసుకున్నారా లేదో తెలుసుకోవడం, ఇవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు అనేది మనకు లేట్ అవ్వడం జరిగింది. తొలి విడత కింద రైతులకు డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి తొలి విడతలో వచ్చినటువంటి ఇబ్బంది రెండో విడతలో రాకుండా మనకి రెండో విడత సాయాన్ని ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మనకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రెండో విడత డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి annadatha sukibhava pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు అప్డేటెడ్గా ఉన్నాయనుకోండి, మీ ఖాతాల్లోకి ఎట్టకేలకు డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇవి కనుక అప్డేటెడ్గా లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని గమనించుకుని మీరు యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ నెలలోనే మనకు annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ₹7000 అయితే రాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ₹7000 అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం 5000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తుంది. లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావన్న విషయం అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ట్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ట్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు annadatha sukibhava pm kisan పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి 20 అంటే రెండో విడత 21వ విడత పిఎం కిసాన్ 2000, annadatha sukibhava రెండో విడత 5000, మొత్తం కలిపి మనకు ₹7000 అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందరం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ₹10,000 వరకు కూడా ఎకరానికి ₹10,000 వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా ₹10,000 వస్తాయి ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు 27వ తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క annadatha sukibhava pm kisan రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల 25 లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాఫ్ట్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క annadatha sukibhava pm kisan మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. annadatha sukibhava pm kisan అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన annadatha sukibhava డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ పిఎం కిసాన్ 21వ విడతను ఆన్ టైంలో ఇస్తుంది. 21వ విడత 2000ను ఇప్పుడు మనకు ఈ నెల 27న ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత annadatha sukibhava ₹5000, మొత్తం కూడా ₹7000 వచ్చేస్తే ఈ నెల 27 నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.